దేవుని నామం పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి ముప్పై నాలుగో కీర్తన ఒకటో వచనము ఈరోజు మనము క్లుప్తంగా ధ్యానించుకుందాం. అక్కడ మనకి ఏమని దేవుడు రాయించాడంటే, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని మనం అక్కడ చూస్తున్నాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో మనం ఎప్పుడు దేవుణ్ణి స్తుతించేవారుగా, ఎల్లప్పుడూ దేవుని నామాన్ని ఘనపరిచేవారిగా మనం ఉండాలి. ఎల్లప్పుడూ దేవుణ్ణి మనము ఆరాధించేవారిగా మనం ఉండాలి. ఎందుకంటే ఈ సమయం చూడక ఎంతోమంది మరణిస్తున్నప్పటికీ ఈ సమయంలో మనం సజీవులుగా జీవంతో, ప్రాణముతో, ఊపిరితో ఇంతవరకు బ్రతికి ఉన్నామంటే అది దేవుడిచ్చిన భాగ్యము, దేవుడిచ్చిన కృప, దేవుడు మనకిచ్చిన ఆ యొక్క ధన్యత, ఆ యొక్క వరము. కాబట్టి దేవుడు ఇంతవరకు మనల్ని కాచి కాపాడుతూ ఎన్నో ప్రమాదాల నుండి, ఎన్నో ఆటంకాల నుండి దేవుడు మనల్ని రక్షిస్తూ భద్రపరుస్తూ ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి నీవు నేను కూడా ప్రతి విషయంలో దేవుడు మన జీవితంలో చేసిన ప్రతి మేలును బట్టి, ప్రతి ఉపకారాలను బట్టి మనము దేవుణ్ణి స్తుతించేవారిగా, దేవుణ్ణి ఘనపరిచేవారిగా ఉండాలి. మనకు అన్ని అనుకూలతగా అన్ని పరిస్థితులు మనకు సాధ్యపడేటప్పుడు ఉన్నప్పుడే మన దేవుణ్ణి స్తుతించటం కాదు, కానీ మన జీవితాలలో ఎన్ని శోధనలు, ఎన్ని ఒడిదుడుకులు, ఎలాంటి పరిస్థితులు మన జీవితంలోకి వచ్చినా మనం దేవుణ్ణి స్తుతించగలిగే మనసు మనకు ఉండాలి. మనకి అన్ని జరిగినప్పుడు దేవుణ్ణి స్తుతిస్తాం, కానీ మన జీవితాలలో కొన్ని కొన్ని పరిస్థితులు, కొన్ని శోధనలు, కొన్ని ఆటంకాలు మన జీవితంలోనికి వచ్చినప్పుడు మన దేవుణ్ణి స్తుతించకుండా, దేవుణ్ణి ఘనపరచకుండా, దేవుణ్ణి దూషించేవారిగా ఉంటాం. కానీ ప్రతి పరిస్థితులలో ఎల్లప్పుడూ కూడా మన జీవితాలలో మేలు జరిగినా కీడు జరిగినా మనము దేవుణ్ణి స్తుతించాలంటే అది దేవుని యొక్క సహాయం వలనే మనము దేవుణ్ణి స్తుతించగలుగుతాం. ఎలాంటి భయంకరమైన పరిస్థితులు గుండా మనం వెళ్ళినప్పటికీ అలాంటి పరిస్థితులలో మనం దేవుణ్ణి స్తుతించాలంటే ఆ మనసు దేవుని మీద మనం ఆధారపడ్డప్పుడే పొందుకోగలుగుతాం. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను. ఎల్లప్పుడూ కూడా మనం దేవుణ్ణి స్తుతించేవారుగా ఉండాలి. దేవుడు మన జీవితంలో మేలు చేసినప్పుడు, దేవుడు మన జీవిత జీవితాన్ని దీవించినప్పుడు మన దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్న ఉంటూ ఉంటాం. కానీ దేవుడు మనల్ని మంచి స్థితిలో ఉంచినప్పుడు దేవుని మనం ఘనపరుస్తూ ఉంటాం. కానీ మన జీవితంలో కొన్ని కొన్ని పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు, కొన్ని సమస్యలు ఎదురవుతున్నప్పుడు దేవుణ్ణి స్తుతించకుండా దేవుని సన్నిధిని, ప్రార్థన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని వదిలిపెట్టేవారుగా ఉంటున్నాం. దయచేసి అలా ఉండకుండా ప్రతి పరిస్థితులలో కూడా మనము స్తుతించాలంటే ఆ మనసు దేవుడు ఇస్తాడు. కాబట్టి ఎల్లప్పుడూ మన ప్రాణముతో బ్రతికున్నంత వరకు కూడా దేవుడు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ దేవునికి మనము స్తుతులు చెల్లిస్తూ కృతజ్ఞత పూర్వకంగా ఉండాలని ఈ మాటలు యేసయ్య నామములో నేను ముగించ ముగిస్తున్నాను.